మీ అందరికీ కన్జ్యూమర్స్ తెలియదు, మనం ఎత్తుకోకుండా జస్ట్ మన ఈరోజు మన గూడూరు పట్టణం నందు సర్వీస్ ప్రొవైడర్లకు సంబంధించినటువంటి ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చాలామంది సర్వీస్ ప్రొవైడర్లు కూడా ఈరోజు ఇక్కడికి ఈ మీటింగ్కి రావడం జరిగింది. సో దీంట్లో మనకి ముఖ్యంగా మన పట్టణంలో ఉన్నటువంటి చాలామందికి వినియోగదారులకి ఫ్రిడ్జ్ రిపేర్ కావచ్చు, టీవీ రిపేర్ కావచ్చు, ఫ్యాన్లు, ఎలక్ట్రీషియను, ప్లంబరు, ఇట్లాంటివి రకరకాల ప్రతిరోజు నిత్యావసరమైనటువంటి మనకు రిపేర్ సెక్షన్లు ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా ఎవరు ఎక్కడ మెకానిక్ ఉన్నారు, ఎవరిని మనం కన్సల్ట్ చేయాలి అనే విషయంలో కూడా చాలామందికి అవగాహన లేకపోతే ఒకవేళ అవగాహన ఉన్న ఎవరు ఒకరో ఇద్దరు దొరికినప్పుడు ఎక్కువ మొత్తంలో డబ్బులు కూడా చెల్లించి ఆ సర్వీస్ కోసం వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. సో అలా కాకుండా అదేవిధంగా మన నగరంలో ఉన్నటువంటి, మన పట్టణంలో ఉన్నటువంటి చాలామంది టెక్నీషియన్స్ కూడా వాళ్ళు వర్క్ నేర్చుకొని కూడా వాళ్ళకి సరైనటువంటి కస్టమర్లు లేక వాళ్ళు కూడా జీవనోపాధులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండింటినీ కోఆర్డినేట్ చేస్తూ మన ప్రభుత్వం నుంచి మనమే ఒక ట్రయాంగిల్ యాప్ ద్వారా వీళ్ళందరినీ కూడా ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి తద్వారా వాళ్ళకి ఏంటంటే సర్వీస్ ప్రొవైడర్లు ఒక వీళ్ళు ఎన్రోల్ అవుతారు యాప్లో. అదేవిధంగా కన్జ్యూమర్స్ కూడా కాంటాక్ట్ చేయడం ద్వారా వాళ్ళకి ఈ సర్వీస్ ప్రొవైడర్ని మనం అటాచ్ చేయడం ద్వారా ఒక పక్క టెక్నీషియన్లు అందరూ కూడా మంచి దాదాపు నెలకి 25 నుంచి 35 వేల రూపాయల వరకు వీళ్ళు ఉపాధిని పొందటానికి ఈ ట్రయాంగిల్ యాప్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా టెక్నీషియన్స్ ద్వారా మన ప్రజలందరూ కూడా వాళ్ళ అవసరాల దృష్ట్యా వాళ్ళు ఎత్తుకోకుండా ఇక్కడ ఎన్రోల్ చేసుకోవటం వల్ల వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళ అవసరాలు రీజనబుల్ ప్రైస్ ద్వారా ఈ సర్వీస్ను పొందటానికి అవకాశం ఉంది. సో అందుకని ఈరోజు వీళ్ళందరినీ కూడా ఇక్కడ మీటింగ్కి రమ్మని చెప్పడం జరిగింది. అందుకు విచ్చేసినటువంటి మన కమిషనర్ గారు, అదేవిధంగా ఇక్కడ లేడీస్ కూడా కొంతమంది అటెండ్ అయ్యారు, బ్యూటీషియన్స్ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు కూడా చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. సో వీళ్ళకి దీని ద్వారా ఏం చేస్తామంటే మనం ఒక కమిటీ ద్వారా వీళ్ళని వాళ్ళ యొక్క అనుభవాన్ని బట్టి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ముందు రిజిస్ట్రేషన్కి 1000 రూపాయలు పెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. తర్వాత మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక 1500 రూపాయలు వాళ్ళకి ఫ్రీగా కూడా ఇన్సెంటివ్గా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పోను ఇంకా వాళ్ళకి 500 అదనంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి యూనిఫామ్స్, తర్వాత ఫ్రీ ట్రైనింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో దీనివల్ల నగరంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ సర్వీస్ను ఉపయోగించుకొని తక్కువ రీజనబుల్ ప్రైస్తో మనకి ఈ రిపేర్ సెక్షన్ అన్నీ కూడా చేయించుకోవచ్చు. అదేవిధంగా మన దీంట్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్, ప్రొవైడర్లు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వాళ్ళ ఉపాధిని కూడా వాళ్ళు పెంపొందించుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంది. అంటే వాళ్ళు రెగ్యులర్ వృత్తిని చేసుకుంటూనే ఇది అడిషనల్ ఇన్కమ్ని వాళ్ళు పొందడానికి ఈ ట్రయాంగిల్ యాప్ ద్వారా ఉపయోగపడుతుంది. దీన్ని మన పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా టెక్నీషియన్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఈరోజు మన మెప్మా ఆఫీస్ కావచ్చు, మన కమిషనర్ ఆఫీస్లో దీన్ని ఎన్రోల్ చేసుకుంటే just Aadhaar card, ration card, వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంటు ఇవి తీసుకొచ్చి వీళ్ళు అక్కడ ఎన్రోల్ చేసుకుంటే కనుక దాని ద్వారా సెలక్షన్ కమిటీ ద్వారా వాళ్ళందరినీ కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రొవైడర్లందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి.